Nellore జిల్లా 54వ డివిజన్ ఈద్గా మైదానంలో నారాయణ ప్రీమియర్ లీగ్ జిల్లా స్థాయి క్రికెట్ పోటీలను 53, 54 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ ఆధ్వర్యంలో అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విచ్చేశారు. మంత్రికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, యువత ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి చేతుల మీదుగా క్రికెట్ పోటీలను ప్రారంభించారు. క్రీడాకారుల్ని పేరు పేరునా పలకరించి అభినందించారు. క్రికెట్ ఆడి క్రీడాకారులను నారాయణ ఉత్సాహపరిచారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ క్రీడల వల్ల మానసికోల్లాసం పెంపొందుతుందన్నారు. 54వ డివిజన్లో 4 ఏళ్లుగా జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్న జహీర్ని ప్రత్యేకంగా అభినందించారు. మహిళలకు కూడా పోటీలు నిర్వహించాలని జహీర్కి సూచించారు. ఈ ప్రాంతంలో అత్యాధునిక హంగులతో వాలీబాల్, షటిల్ కోర్టులు ఏర్పాటు చేయిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం జహీర్, దేవరకొండ సుజాత, కప్పిర రేవతిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు మామిడాల మధు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. సంక్రాంతి పండుగ సందర్భంగా గత 4 సంవత్సరాల నుంచి ఇది 5వ సంవత్సరం మంత్రివర్యులు నారాయణ గారి యొక్క పేరు మీద నారాయణ ప్రీమియం లీగ్ అని చెప్పేసి జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ప్రారంభానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు నారాయణ గారు మరియు Waqf board chairman state Abdul Aziz గారు మరియు నెల్లూరు నగరంలోని తెలుగుదేశం పార్టీ ముఖ్యులు, నాయకులు అందరూ కూడా పాల్గొని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా యువత చెడుదోవ పట్టకుండా, వ్యసనాలకు అలవాటు పడకుండా ఒక క్రీడా స్ఫూర్తితోటి ఒక చైతన్యం మరియు క్రీడల్లో రాణించాలనే ఉద్దేశంతో ఈరోజు మనం సంవత్సరం సంవత్సరం సంక్రాంతి పండుగ నాడు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడే మీరందరికీ కూడా నారాయణ సార్ గారు మంత్రులు మంచి వార్త చెప్పడం జరిగింది. ఇక ఏదైతే మనం ఇక్కడ స్థలంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామో ఈ 5 ఎకరాల్లో రానున్న 2 నెలలు 3 నెలల్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్గా తీర్చిదిద్ది ఇక్కడ 53, 54 నివసిస్తున్న పేద ప్రజలందరికీ కూడా నెల్లూరు నగరం కానీ బయట రాష్ట్రాల్లో ఉన్నట్టు ఉన్నత స్థాయి వెళ్ళకపోయినా ఇక్కడే అందుబాటులో తీసుకొని స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. 53, 54 డివిజన్ ప్రజల తరపున మంత్రులు నారాయణ గారికి ప్రతి ఒక్కరి తరపున పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈ క్రికెట్ టోర్నమెంట్ ఈ రోజు ప్రారంభమై రేపు ఆదివారం సాయంత్రం వరకు ఉంటుంది. సుమారు 50 జట్లు పాల్గొంటున్నాయి. విజేతలకు బహుమతులు మరియు నగదు కూడా ఆ రోజు అందజేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.
నమస్కారం. 53, 54 డివిజన్లు, 54 డివిజన్లకి ఇలా సంక్రాంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలా నారాయణ సార్ గారు ప్రీమియర్ లీగ్ ప్రోగ్రామ్ క్రికెట్ team ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన జహీర్ అన్న గారు ఈ 5 సంవత్సరాలు జరిపించుకుంటున్నందుకు క్రికెట్ టీంని పెట్టి 50 టీంలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలా ఎన్నో గేమ్స్ పెట్టాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా సంక్రాంతి సందర్భంగా మా జహీర్ భాయ్ 54వ డివిజన్లో ప్రతి సంవత్సరము అసలు ఎంత బాగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తారంటే మా అందరికీ కూడా ఆనందదాయకము. అదేవిధంగా ఏ విషయంలోనైనా కానీ ముందడుగుంటాడు. ఓటరు ఇక్కడికి వచ్చినప్పుడు ముందడుగుంటాడు. పేదవాళ్ళంటే వాళ్ళకి ముందు భాగంలో ఉంటాడు. కాబట్టి మా జహీర్ భాయ్కి ఇందాక అజీజ్ సార్ చెప్పాడు, వచ్చే సంవత్సరం నుంచి మహిళా క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహించమని నేను కూడా కోరుకుంటున్నాను. మా మహిళకి క్రికెట్ టోర్నమెంటే కాదు, ఇంకేదైనా 2-3 గేములు పెట్టి కూడా నెక్స్ట్ ఇయర్కి మీరు చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇదే విధంగా ప్రజల్లో ఉండి మా అందరికీ ఒక ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.